Telangana EdCET or B E D twenty twenty four admission process సంబంధించి రీసెంట్గా మనకు ఫస్ట్ ఫేజ్కి సంబంధించిన సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అయితే డిక్లేర్ చేయడం జరిగింది. అండ్ మేము ఆ రిజల్ట్కి సంబంధించి డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. బట్ సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి రిజల్ట్ విషయంలో సో మెనీ కామెంట్స్ అయితే చేయడం జరిగింది. అండ్ ప్రతి కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని మేము ఆల్రెడీ డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. అండ్ ఆ వీడియోలో మేము ఒక మాట అయితే ఇవ్వడం జరిగింది. That is, ఎవరైతే సీట్ అలాటెడ్ కాని స్టూడెంట్స్ ఉన్నారో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన యొక్క కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీ ఇన్ఫర్మేషన్ దృష్టిలో ఉంచుకొని మీరు నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ పెడితే ఏ విధంగా పెట్టాలి అండ్ మీరు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెడితే ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేస్తామని చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో ప్రజెంట్ ఎవరైతే సో ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ కాని స్టూడెంట్స్ ఉన్నారో మీరు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి అని డీటెయిల్ గైడ్ లైన్స్ అయితే మేము ప్రొవైడ్ చేస్తాము. అండ్ సేమ్ టైం ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. సో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోకుండా అండ్ ఇప్పుడు కొత్తగా రిజిస్టర్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే వారికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో నాకు ఒక కాలేజ్ అనేది సీట్ వచ్చింది సార్, ఇప్పుడు ఆ సీట్ అనేది నచ్చట్లేదు, సెకండ్ ఫేజ్లో నేను ఇంకా వేరే కాలేజ్ పెట్టుకోవాలనుకుంటున్నాను, బెటర్ కాలేజ్ పెట్టుకోవాలనుకుంటున్నాను. సో మరి నేను ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే నేను అనుకున్న కాలేజీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది, లేదా నేను ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి సో మెనీ డౌట్స్ అయితే మనకు కామెంట్ సెక్షన్లో మేము అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ వీడియోలో మీరు వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అన్నా కూడా మీరు ఫస్ట్ కాలేజెస్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మరి ఈ యొక్క కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం కంప్లీట్గా అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana EdCET twenty twenty four admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ థింగ్, మీరు ఇప్పటి వరకు మన యొక్క Telangana EdCET twenty twenty four admission process సంబంధించి ఈ యొక్క first phase seat allotment result verify చేసుకున్నట్లయితే ఏ విధంగా సీట్ అలాట్మెంట్ రిజల్ట్ వెరిఫై చేసుకోవాలి అని ప్రీవియస్లో మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. అండ్ సేమ్ టైం మీరు సో మీ యొక్క ట్యూషన్ ఫీ అనేది ఏ విధంగా పే చేయాలి, కాలేజ్లో రిపోర్టింగ్ ఏ విధంగా చేయాలి, కాలేజ్లో రిపోర్టింగ్ చేసేటప్పుడు మీతో పాటు ఏ సర్టిఫికేట్స్ అనేది మ్యాండేటరీగా మీరు రిపోర్టింగ్ చేయడానికి తీసుకెళ్లాలని మేము కంప్లీట్ గైడ్లైన్స్ తోటి వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఆ వీడియోస్ లింక్స్ మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయి, మీరు అక్కడికి వెళ్ళి అయితే క్లియర్గా తెలుసుకోవచ్చు. ప్రజెంట్ ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ అలాట్ కాని స్టూడెంట్స్ అయితే ఉన్నారో మీరు ఏ విధంగా కాలేజెస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి అండ్ మీరు ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది అనే టాపిక్తో పాటు సో సెకండ్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలనుకునేవారు, బెటర్ కాలేజ్ రావాలనుకునేవారు కూడా మీరు కాలేజెస్ని ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి అనే కంప్లీట్ గైడ్ లైన్స్ అయితే మనం ఇక్కడ తెలుసుకుందాం. సో మీరు దానికోసం జస్ట్ ఇక్కడ ఏంటంటే list of provisionally selected candidate పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం క్లిక్ చేయగానే ఏ కాలేజ్లో ఏ కేటగిరీ స్టూడెంట్స్కి సీట్ రావడం జరిగింది అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు Telangana EdCET twenty twenty four admission సంబంధించి ఇక్కడ కాలేజ్ వైజ్ అలాజెస్ట్ లిస్ట్ అయితే ఉంటుంది. కట్ ఆఫ్ కట్ ఆఫ్ అని సో మెనీ ఆస్పిరెంట్స్ అడుగుతున్నారు కదా, సో ఇది మనకు కట్ ఆఫ్ కింద అయితే యూజ్ అవుతుంది. జస్ట్ మీరు ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీరు ఏ మెథడ్కి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఉంటారో ఆ మెథడాలజీ సెలెక్ట్ చేసుకోవాలి. That is మనకు మెథడాలజీ గురించి గతంలోనే ఆల్రెడీ మేము డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. బట్ ఇప్పటికీ కూడా సో మెనీ ఆస్పిరెంట్స్ మెథడ్స్ గురించి డౌట్స్ అయితే అడుగుతున్నారు. సో మనకు మెయిన్గా మెథడ్స్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ బయోసైన్స్ అయితే ఉంటుంది.
తర్వాత వచ్చేసి ఏంటంటే మనకు మ్యాథమెటిక్స్ అనేది వన్ ఆఫ్ the మెథడ్గా అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఫిజికల్ సైన్స్ అనేది వన్ ఆఫ్ the మెథడ్గా ఉంటుంది. అండ్ తర్వాత ఉన్న వచ్చేసి సోషల్ సైన్స్ అయితే ఉంటుంది. అండ్ వీటితో పాటు ఇంగ్లీష్ అనేది కూడా వన్ ఆఫ్ the మెథడ్గా అయితే మనం చెప్పుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. సో బయో సైన్స్ అనేది ఏంటంటే మీరు కనుక సో బయో సైన్స్ స్టూడెంట్స్ అయినట్టయితే బాటనీ కానీ లేదా సో జువాలజీ కానీ లేకపోతే మైక్రోబయాలజీ కానీ బయోటెక్నాలజీ కానీ ఇలాంటి సో సబ్జెక్టులు మీ యొక్క డిగ్రీలో ఉన్నట్టయితే మీరు ఫస్ట్ మెథడ్గా బయో సైన్స్ చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో అది మనకు మ్యాండేటరీ ఇక్కడ. తర్వాత వచ్చేసి ఏంటంటే సో మీ యొక్క డిగ్రీలో కనుక మ్యాథమెటిక్స్ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటే మీరు బీఈ కానీ బీటెక్ కానీ సో లేదా సో డిగ్రీలో ఎంపీసీ కానీ ఎంపీసీఎస్ కానీ అయినట్లయితే సో మీకు మ్యాథ్స్ వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా ఉంటే మీరు మ్యాథమెటిక్స్ చూజ్ చేసుకోవచ్చు. అండ్ తర్వాత ఫిజికల్ సైన్స్ అనేది, సో ఫిజికల్ సైన్స్ అనేది ఏంటంటే మనకు డిగ్రీలో కనుక వన్ ఆఫ్ the సబ్జెక్ట్గా మీకు ఫిజిక్స్ కానీ లేదా కెమిస్ట్రీ కానీ ఉన్నట్టయితే మీరు ఈ యొక్క ఫిజికల్ సైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ ఫర్దర్గా నాకు జాబ్స్ విషయంలో ఎటువంటి ప్రాబ్లం ఉండొద్దు సార్, దానికి సంబంధించి గైడ్లైన్స్ ఇవ్వమని మీరు అడిగినట్లయితే సో మీ యొక్క డిగ్రీలో ఖచ్చితంగా కెమిస్ట్రీ అండ్ ఫిజిక్స్ ఉన్నట్లయితేనే ఫిజికల్ సైన్స్ని వన్ ఆఫ్ the మెథడాలుగా చూస్ చేసుకుంటే సో మెనీ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అదర్వైజ్ కొన్ని బెనిఫిట్స్ అయితే మనకు ఉండవు. లైక్ మీరు డిఎస్ డిఏ డిఎస్సిలో ఎస్ఏకి అప్లై చేయాలి ఫిజికల్ సైన్స్ అనుకుంటే మీ డిగ్రీలో రెండు సబ్జెక్ట్స్ ఉండడంలో మ్యాండేటరీ అంటారు. అది ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ ఉండాలని అయితే క్వైరీ చేస్తారు. తర్వాత మీరు సోషల్ సైన్స్కి అప్లై చేయాలనుకుంటే డిగ్రీలో ఆర్ట్స్ స్టూడెంట్స్ కానీ కామర్స్ స్టూడెంట్స్ కానీ అదర్ డిగ్రీ చేసిన స్టూడెంట్స్, ఇక్కడ మనం చెప్పుకున్న సైన్స్ కానీ మ్యాథ్స్ కానీ కాకుండా అదర్ డిగ్రీస్ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో సో వారు వచ్చేసి ఏంటంటే ఇక్కడ సోషల్ సైన్స్ అయితే సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ ఇంగ్లీష్ అనేది ఏంటంటే మీరు ఓరియంటల్ లాంగ్వేజెస్ కింద ఇంగ్లీష్ లిటరేచర్ కింద మీరు మీ యొక్క డిగ్రీ కంప్లీట్ చేసుకుంటే ఇంగ్లీష్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ లేదా మీరు పీజీలు చేసి ఉంటే M A Telugu, M A English, M A Urdu, M A so ఇలా స్పెషలైజేషన్ పీజీలు చేసి ఉంటే లాంగ్వేజెస్లో ఆ సబ్జెక్ట్కి మీరు ఎలిజిబుల్ అవుతారు వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి. సో ఇక్కడ మనకు వెబ్ ఆప్షన్స్ గురించి మనం మాట్లాడట్లేము, జస్ట్ not allotted students ఎవరైతే ఉన్నారో మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ సేమ్ టైం మాకు ఫస్ట్ పేజ్లో సీట్ అలాట్ అయింది, అది నాకు నచ్చలేదు, మేము సెకండ్ పేజ్లో వేరే కాలేజ్ పెట్టాలనుకుంటున్నాం అండ్ మేము ఏ విధంగా లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలంటారు. థర్డ్ వచ్చేసి ఏంటంటే నాకు ఆల్రెడీ సీట్ వచ్చింది, నేను కాలేజ్లో జాయిన్ అయ్యాను, బట్ బెటర్ కాలేజ్ కోసం ట్రై చేస్తున్నాను, నేను బెటర్ కాలేజ్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అంటే అందులో నాకు వస్తుందా రాదని ఇలా డౌట్స్ అయితే అడుగుతారు. సో ఇక్కడ మొత్తానికి ఎవరైతే సెకండ్ పేజ్ వెబ్ ఆప్షన్స్లో వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనే క్లారిటీ మేమైతే అందిస్తాము. దానికోసం మీరు ఏ కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారో ఆ కాలేజీ లిస్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు అమృత కాలేజ్ సంబంధించి ఇచ్చారు. దీంట్లో మనకు బయాలజికల్ సైన్స్ అని చెప్పేసి మనకి ఇక్కడ మెథడ్ వైజ్గా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉంటుంది. సో మీకు ఏ మెథడ్ అయితే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ మెథడ్స్ ఏంటి అనేది మీకు చెప్పడం జరిగింది. సో ఇక్కడ బయాలజికల్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, మ్యాథమెటికల్ ఉంటుంది, ఓరియంటల్ లాంగ్వేజెస్ అనేవి ఉంటాయి. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే మీరు మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, ఇలా సో మీకు సంబంధించి సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. సో నేను ఈ ఇన్ఫర్మేషన్ని మన యొక్క కామెంట్ సెక్షన్లో వ్యూవర్స్ చేసిన కామెంట్స్ని ఎగ్జాంపుల్గా తీసుకొని అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకరు వచ్చేసి నాకు సీట్ not allotted వచ్చింది సార్, నేను కొన్ని కాలేజెస్ పెట్టుకున్నాను, ఆ కాలేజెస్లో ఈసారి నేను వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే వస్తుందా రాదా అని అయితే వాళ్ళు కామెంట్ చేయడం జరిగింది. సేమ్ ఎగ్జాంపుల్ మీరు కూడా సో మీ యొక్క ఓన్ ఎగ్జాంపుల్ తీసుకొని మీకు సంబంధించి ఏదైతే డౌట్ ఉంటుందో వాటిని మీరు క్లారిఫై చేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే సో ఒక క్యాండిడేట్ వచ్చేసి ఏంటంటే వారి యొక్క ర్యాంక్ అనేది మనకు చెప్పడం జరిగింది. సో ర్యాంక్ వచ్చేసి ఇక్కడ మనకు ర్యాంక్ అనేది మనం తీసుకుందాం. Twelve thousand four hundred and ninety six rank అనేది వచ్చింది. కేటగిరీ వచ్చేసి ఏంటంటే బీసీబీ కేటగిరీ. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే సో వాళ్ళ మెథడ మెథడాలజీస్ వచ్చేసి మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ అనేది చెప్పడం జరిగింది. సో వారికి సంబంధించి మ్యాథమెటిక్స్ అనేది ఇక్కడ మెన్షన్ చేశారు. అండ్ వీళ్ళు పెట్టుకున్న కాలేజెస్ ఏంటంటే ఫస్ట్ యూనివర్సిటీ కాలేజ్ అనేది పెట్టడం జరిగింది మనకు సో నిజామాబాద్కి సంబంధించి. తర్వాత కూకట్పల్లి రవీంద్ర కాలేజ్ ఇచ్చారు. తర్వాత శ్రీ సాయి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని చెప్పారు. ప్రియదర్శిని కాలేజీ, రాఘవేంద్ర నిలయం అంటూ, ఇండోర్ కాలేజ్ అంటూ ఇలా కాలేజెస్ చెప్పారు. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, ఇతను ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ వచ్చింది బీసీబీ కేటగిరీ. సో మన యొక్క తెలంగాణ యూనివర్సిటీలో సీట్ వస్తుందా అనేది, తర్వాత వచ్చేసి మనకు కూకట్పల్లిలో ఉన్న రాజేంద్ర కాలేజ్లో సీట్ వస్తుందా అనేది తన యొక్క క్వైరీస్. వీటి గురించి ఈ కాలేజ్లో సీట్ వస్తుందా రాదా అనేది మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరు తెలుసుకోవచ్చు. మీరు ఏ విధంగా తెలుసుకోవాలి అనేది నేను ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దాన్ని బట్టి మీకు రావడానికి ఛాన్స్ ఉన్న కాలేజ్ ఏదైతే ఉంటుందో మీరు అది ఫస్ట్ ప్రియారిటీ ఇస్తే ఖచ్చితంగా మీరు ఇక్కడ లిస్ట్ ఆఫ్ కాలేజెస్ ఏదైతే ఇవ్వడం జరిగిందో దాంట్లో మీకు సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో మెథడాలజీ వచ్చేసి మ్యాథమెటిక్స్, కేటగిరీ వచ్చేసి బీసీబీ అండ్ తర్వాత తన ర్యాంక్ వచ్చేసి twelve thousand four hundred and ninety six. మనం అనుకున్న కాలేజ్ వచ్చేసి ఇప్పుడు యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ సారంగపూర్కి సంబంధించి. సో దీంట్లో మనం అనుకుంటున్న కాలేజెస్ అనేది కొంచెం వెతకడం కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే మీరు ఇలా స్క్రోల్ చేస్తే టోటల్ ఆఫ్ కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతాయి. దీంట్లో మీరు యూనివర్సిటీ కాలేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని వెతుక్కోవాల్సి ఉంటుంది. సో మీరు వెతికేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా వెతకండి, చాలా కాలేజెస్ ఉంటాయి కాబట్టి. సో నేను డైరెక్ట్గా మనకు సంబంధించిన కాలేజెస్ లిస్ట్ అనేది దొరికిన తర్వాత నేను క్లిక్ చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మాకు కాలేజెస్ లిస్ట్ అయితే దొరకడం జరిగింది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి సంబంధించి. సో తన కామెంట్ వచ్చేసి ఏంటంటే మ్యాథమెటిక్స్లో తనకు ఈ ర్యాంక్కి బీసీబీ కేటగిరీలో సీట్ వస్తుందా రాలేదని తనకు సంబంధించిన డౌట్. సో మనం ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ ఎడ్యుకేషన్కి సంబంధించి. సో ఇలా క్లిక్ చేసి మనం సెర్చ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అసలు ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటి, ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్కి ఈ కాలేజ్లో ఫస్ట్ సీట్ ఇచ్చారా లేదని చూడాలి. ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ వచ్చిన క్యాండిడేట్కి సీట్ ఇచ్చారంటే ఒకరికి ఇచ్చారు. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ట్వెల్వ్ థౌసండ్ వచ్చిన ర్యాంక్ ఎంత వచ్చింది ఇక్కడ, thirteen thousand five hundred and twelve rank వచ్చిన ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి సీట్ అలాట్ చేయడం జరిగింది. అది కూడా వచ్చేసి ఏంటంటే ఇది మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ పీహెచ్ కేటగిరీలో అలాట్ అలాట్ చేశారు. తను physically disable person, so physically handicapped కాబట్టి తనకు సీట్ అలాట్ చేయడం జరిగింది. సో మీ rank twelve thousand and four hundred ninety six. So ఇక్కడ మీకు కేటగిరీలో సీట్ అలాట్ అయిందా కాలేదా అని మీరు క్వైరీ చేయాలి అంటే సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు. ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉంది మనకు, eight thousand eight hundred and sixteen ఉంది. బట్ తను వచ్చేసి twelve thousand four hundred and ninety six, నాకు సరిగా ఐడియా లేదు. సో ఈ ర్యాంక్ అని చెప్పారనుకోండి, ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ అయితే ఉంది. మరి ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ ఉన్న స్టూడెంట్స్ దీంట్లో సీట్ వస్తుందా అంటే రాదు. కొంతమంది స్టూడెంట్స్ ఏమంటారంటే నా ర్యాంక్ వచ్చేసి జస్ట్ ఫోర్ థౌసండ్ సార్, నేను వచ్చేసి బీసీబీని, బట్ నాకు సీట్ అలాట్ కాలేదు, నాది ర్యాంక్ అనేది ఫోర్ థౌసండ్ ఉంది బీసీబీ, నాకు సీట్ అలాట్ కాలేదు. బట్ ఫైవ్ థౌసండ్ వచ్చిన ఓసీ కేటగిరీ స్టూడెంట్స్కి అలాట్ చేశారు అండ్ ఎయిట్ థౌసండ్ వచ్చిన ఓసీ కేటగిరీ స్టూడెంట్స్కి అలాట్ చేశారు, నాకెందుకు అలాట్ చేయలేదని క్వైరీ చేశారు. మీరు ఇక్కడ కంపేర్ చేసుకోవాల్సింది మీ ర్యాంక్తో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. కంపారిజన్ ఎలా చేసుకోవాలంటే సో మీ ర్యాంక్ తోటే కంపేర్ చేసుకోవాలి. మనకు కేటగిరీలో వచ్చేసి ఏంటంటే ఎస్సీ ఉంటుంది, ఎస్టీ ఉంటుంది అండ్ బీసీ ఉంటుంది, తర్వాత ఓసీ వచ్చేసి మనకు ఓసీ are EWS అయితే ఉంటాయి. దీంట్లో మనకు ఓసీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీస్ అయితే ఉంటాయి. ఎస్సీలో మీరు ఫిమేల్ అయి ఉంటే ఫిమేల్తో మాత్రమే కంపేర్ చేసుకోవాలి, మేల్ అయితే మేల్తో కంపేర్ చేసుకోవాలి. సేమ్ ఎస్టీలో కూడా మీరు ఫిమేల్ అయితే ఫిమేల్ తోటి, మేల్ అయితే మేల్తో కంపేర్ చేసుకోవాలి. బీసీలో మీరు బీసీఏనా, బీసీబీనా, బీసీసీనా, బీసీడీనా, బీసీఈనా అనేది చూడాలి. సేమ్ టైం మళ్ళీ మీరు మేలా ఫిమేలా అనేది కంపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. సేమ్ టైం మీరు ఒకవేళ ఓసీలో అయితే ఓసీ, మీరు ఫిమేల్ అయితే ఫిమేల్, మేల్ అయితే మేల్తో మాత్రమే కంపేర్ చేసుకోవాలి. ఈడబ్ల్యూఎస్లో కూడా మీరు ఫిమేల్ అయితే ఫిమేల్, మేల్ అయితే మేల్తో కంపేర్ చేసుకోవాలి. అండ్ కొంతమందికి మనకి ఎన్సీసీ ఉంటుంది, స్పోర్ట్స్ ఉంటుంది, నాక్ మనకు సంబంధించి పిహెచ్ ఉంటుంది, వాళ్ళతో మీరు కంపేర్ చేసుకోకూడదు. కేటగిరీతో కంపేర్ చేసుకునేటప్పుడు మీకు సీట్ అలాట్ అవుతుందా కాదా అని తెలుసుకోవాలంటే మీ కేటగిరీతోటే కంపేర్ చేసుకోవాలి. ఇక్కడ మన ప్రాబ్లం ఏంటి, twelve thousand nine hundred and thirty six something rank వచ్చిన పర్సన్కి సో ఇక్కడ మన యొక్క యూనివర్సిటీలో సీట్ వస్తుందా రాలేదని కంపేర్ చేసుకోవాలనుకున్నాము. తన కేటగిరీ వచ్చేసి ఏంటంటే బీసీబీ. సో బీసీ బీకి సంబంధించి అండ్ అది కూడా మళ్ళీ మేల్. సో ఈ ర్యాంక్ వచ్చిన వారికి ఇక్కడ సీట్ అలాట్ అయిందా, అసలు బీసీ బీసీకి బీసీబీకి ఎక్కడ వరకు కట్ ఆఫ్ ఉందని చూడాలి. ఇక్కడ మీరు బీసీబీ చూసారనుకోండి, బీసీబీ సిక్స్ హండ్రెడ్ వచ్చిన వారికే ఇచ్చారు. తన ర్యాంక్ ఎంత, twelve thousand and thirty six. మరి సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందంటే రాదు. సో మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు కూడా ఫస్ట్ ప్రియారిటీ దీనికి ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ప్రియారిటీ ఇచ్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా మీకు నియర్ బై ర్యాంక్ ఏదైతే ఉంటుందో దానికి ఇవ్వాలి. అండ్ ఇది కూడా వచ్చేసి ఏంటి, ఫిమేల్ కేటగిరీకి సంబంధించిన సీటు. మీరు చూడాల్సింది మేల్ కేటగిరీలో చూడాలి. బీసీబీ మేల్ వచ్చేసి ఏంటంటే జస్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే బీసీబీ మేల్ కట్ ఆఫ్ ఎంత అంటే తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించి five thirty eight five five hundred and thirty eighty one rank మాత్రమే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీరు five hundred and eighty one rank వచ్చిన వారికి మాత్రమే అలాట్ కావడం జరిగింది. మరి ట్వెల్వ్ థౌసండ్ వచ్చిన వారికి రావాలి అంటే సో సిమిలర్గా ఎంత ఎక్కువగా ఉందంటే ట్వెల్వ్ థౌసండ్ అనేది ఎక్కువగా ఉంది. ట్వెల్వ్ థౌసండ్ ర్యాంక్ రావాలి అంటే సో మీకు ఈ యొక్క తెలంగాణ యూనివర్సిటీలో అయితే రాదు. కాబట్టి మీకు సో మీ కాల్ మీ ర్యాంక్కు నియర్ బై ఉన్న కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈజీగా వస్తుంది. సో తన కామెంట్లోనే మనం నెక్స్ట్ వేరే కాలేజ్ అయితే తీసుకుందాం. ఇక్కడ మనకు శ్రీ సాయి కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అని ఉంది, లేదా ప్రియదర్శిని కాలేజ్ ఉంది, శ్రీ రాఘవేంద్ర కాలేజ్ అని ఉంది, ఇండూర్ కాలేజ్ అని ఉంది. సో దీంట్లో ఏదో ఒక కాలేజ్ అయితే మనం తీసుకుందాం. తన ర్యాంక్ వచ్చేసి ఏంటి, twelve thousand four hundred and ninety six అనేది ర్యాంకు. సో ఈ ర్యాంక్కి సో మళ్ళీ మనం ర్యాంక్ అనేది మిస్ అవుతున్నాం కాబట్టి ఇక్కడ రాసుకుందాం twelve thousand four hundred and ninety six rank. తర్వాత బీసీబీ కేటగిరీకి సంబంధించి బీసీబీలో సీట్ రావడం ఛాన్స్ ఉంటుందా లేదా అనేది తను క్వైరీ చేయడం జరిగింది. సో మళ్ళీ మనకి లిస్ట్ ఆఫ్ కాలేజెస్లో ఆ కాలేజీని సెలెక్ట్ చేసుకోవడానికి అయితే టైం పడుతుంది. సో తను ఇప్పుడు చెప్పిన కాలేజెస్లో ఇందూర్ కాలేజ్ అని అయితే చెప్పారు. సో ఆ ఇందూర్ కాలేజ్ అని అయితే నేను సెలెక్ట్ చేసుకుంటాను. సో లేదా శ్రీ రాఘవేంద్ర కాలేజ్ అని కూడా చెప్పారు. సో మేబీ ఇక్కడ మనకు శ్రీ వశిష్ఠ, శ్రీ వెంకటేశ్వర అని ఉంది. దీంట్లో శ్రీ రాఘవేంద్ర అని ఉంటే ఇక్కడ ట్రై చేద్దాం ఒకసారి. ఎస్, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు శ్రీ రాఘవేంద్రకు సంబంధించి శ్రీ రాఘవేంద్ర విద్యాలయంకి సంబంధించిన కాలేజ్ అయితే డిస్ప్లే అయింది. తనకు కావాల్సింది ఏంటంటే మ్యాథమెటిక్స్లో సీట్ అలాట్ అవుతుందా లేదా అనేది. సో మరి ట్వెల్వ్ థౌసండ్ వచ్చేసి బీసీబీ క్యాండిడేట్కి, అది కూడా మేల్ కేటగిరీకి సంబంధించిన వారికి సీట్ అలాట్ అయిందా లేదా అనేది మనం వెరిఫై చేసుకోవాలి. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే మనకు సో మనకి ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే బీసీఈకి సంబంధించి టెన్ థౌసండ్ కేటగిరీ అలాట్ అయిన లాస్ట్ అయితే ఉంది. ఎస్సీ ఎస్టీకి సంబంధించి ఏంటంటే ట్వంటీ త్రీ థౌసండ్ వచ్చిన వారికి కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఇప్పుడు మనం చూడాల్సింది ఏంటంటే సో వాళ్ళు బీసీ బీసీబీలో ఎక్కడ వరకు కట్ ఆఫ్ అయింది, బీసీబీ మేల్లో ఎక్కడ వరకు కట్ ఆఫ్ అయింది అన్నది చూడాలి. సో బీసీబీ మేల్కి సంబంధించి సో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మనకు బీసీబీ మేల్కి సంబంధించిన కట్ ఆఫ్ ఎక్కడ ఉంది అని మీరు క్వైరీ చేసినట్లయితే సో బీసీబీ మేల్కి సంబంధించి ఇక్కడ వరకే ఉంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూసినట్టయితే చంద్రకాంత్ వచ్చేసి బీసీబీ మేల్ అని Two thousand three hundred and sixty three rank వచ్చిన వారికి అలాట్ చేయడం జరిగింది. అంటే మీరు ఒకవేళ శ్రీ రాఘవేంద్ర కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెట్టుకున్నా కూడా సీట్ రావడానికి అయితే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు ఆల్రెడీ అలాట్ చేయబడిన లిస్ట్ ఏదైతే ఉంటుందో దాంట్లో మీ కేటగిరీ వాళ్ళతోటి, మీ ర్యాంక్ ఉన్న వారితోటి కంపేర్ చేసుకోవాలి. సో అలా కంపేర్ చేసుకొని మీకు నియర్ బై ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మన ర్యాంక్ అనేది ఇక్కడ ట్వెల్వ్ థౌసండ్ కాదనుకోండి మీరు. సో సింపుల్గా నేనేం చెప్తున్నానంటే నా ర్యాంక్ వచ్చేసి బీసీబీనే. సో నాకు ఇప్పుడు త్రీ థౌసండ్ ర్యాంక్ అనుకుందాం. త్రీ థౌసండ్ ర్యాంకు నేను శ్రీ రాఘవేంద్ర కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్ పెట్టుకుంటే సీట్ వస్తుందా అంటే ఆల్రెడీ ఇక్కడ లాస్ట్ సీట్ వచ్చేసి ఎంత ఉంది అంటే మనకు two thousand three hundred and sixty three ఉంది. కాబట్టి ఇతను ఒకవేళ ఇంకా బెటర్ కాలేజ్ అనుకోవచ్చు, ఇక్కడ ఉన్న చంద్రకాంత్ ఎవరైతే ఉన్నారో తను ఇంకా బెటర్ కాలేజ్ కావాలి అనుకున్నప్పుడు తను దీంట్లోకి వెళ్ళి లెఫ్ట్ అవుతాడు. తను లెఫ్ట్ అయితే మనం ఇప్పుడు త్రీ థౌసండ్ వచ్చిన క్యాండిడేట్ కనుక వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఈ ప్లేస్ అనేది మీరు భర్తీ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా సెకండ్ ఫేజ్లో కొందరు మూవ్ అవుతారు, కొందరు మళ్ళీ రావడానికి ట్రై చేస్తారు. కాబట్టి బేస్డ్ ఆన్ ర్యాంక్ని బట్టి, కేటగిరీని బట్టి మీరు ఫస్ట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోండి. అలా ప్రిపేర్ చేసుకుంటే ఖచ్చితంగా మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్లో ఎక్కడో ఒక చోట అయితే రావడం జరుగుతుంది. కానీ మీరు ర్యాండమ్గా ఏదో ఒక కాలేజెస్ సెలెక్ట్ చేసుకుంటాము, మాకు సీట్ వస్తుంది అనే హోప్ తోటి ఐదు కాలేజెస్ పెట్టుకుంటాం, ఆరు కాలేజెస్ పెట్టుకుంటాం అంటే సీట్ రాదు. నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే మనకి సెకండ్ ఫేజ్ లాస్ట్ ఫేజ్ కాబట్టి ఎవరైనా సరే బెటర్ కాలేజ్ రావాలనుకునే వాళ్ళైనా ఈ విధంగానే కంపేర్ చేయండి. ఫస్ట్ టైం వెబ్ ఆప్షన్స్ పెడుతున్న వాళ్ళైనా మీరు ఈ విధంగానే కంపేర్ చేసుకోండి. ఆల్రెడీ సీట్ వచ్చి నచ్చని వాళ్ళైనా ఈ విధంగానే కంపేర్ చేసుకొని మీరు లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోండి. లిస్ట్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అలాటెడ్ అయిన కాలేజ్ మీకు నచ్చితే దాంట్లో జాయిన్ అవ్వండి. అదర్వైజ్ మనకు నెక్స్ట్ ఆప్షన్ అయితే ఉండదు, మీరు మేనేజ్మెంట్లో అయితే మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు సంబంధించి సీట్ అలాట్ కాని స్టూడెంట్స్ వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మీరు కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఫస్ట్ నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఆ విధంగా మీరు లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అనేది ప్రిపేర్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ కోసం అయితే వెయిట్ చేయండి. అండ్ వెబ్ ఆప్షన్స్ అప్పుడు కూడా మేము కొన్ని టిప్స్ అయితే చెప్పడం జరుగుతుంది. అండ్ అప్పటి వరకు అయితే మీరు ఈ విధంగా మీ లిస్ట్ ఆఫ్ కాలేజెస్ అనేది ప్రిపేర్ చేసుకొని మీరు రెడీగా అయితే ఉండండి. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. ఎవరైతే not allotted students ఉన్నారో మీరు ఇచ్చిన కామెంట్స్ని దృష్టిలో ఉంచుకొని మేము చేసే డీటెయిల్ వీడియో అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.